జుట్టు విరబోసుకుని దేవాలయాలకు వెళితే జరిగేది మాత్రం ఇదే. ఈ కాలంలో స్త్రీలు, యువతులు తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని దేవాలయాలకు వెళ్ళడం తరచూ చూస్తూ ఉంటాం. దీనివల్ల భగవంతుడికి అపచారం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే అకాల దోషాల బారిన పడతాం. భగవంతుడికి మనం చేసేటటువంటి సేవలు, ఉపచారాలు శుచిగా శుభ్రంగా చేయాలి. జుట్టు విరబోసుకోవడం వల్ల వెంట్రుకలు రాలి పూజా ద్రవ్యాలలో పడి అపవిత్రమవుతాయి. దేవాలయాల్లో ప్రసాద నివేదనం జరుగుతుంది. అన్న సంతర్పణలు జరుగుతాయి. జుట్టు విరబోసుకోవడం వల్ల రాలిన వెంట్రుకలు పొరపాటున ఆ ఆహార పదార్థాల్లో కనుక పడితే ఆ భోజనం వృధా అవుతుంది. వ్రత దీక్షలలో ఉన్నవారికి కాలికి తల వెంట్రుకలు కానీ జుట్టు నుంచి రాలిన నీటి బిందువులు కానీ తగలకూడదు. అలా తగలడం వల్ల వారు చేసేటటువంటి దీక్షకు భంగం కలుగుతుంది. ఆ దోషం దానికి కారణమైన వారికే తగులుతుంది. అందుకే మన పెద్దలు దేవాలయాలకు వెళ్ళినప్పుడు, ఇతర శుభకార్యాలు పూజలకు కానీ వెళ్ళేటప్పుడు మహిళలు జుట్టు విరబోసకూడదని చెప్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.